టర్బో కనుక మీరు ప్రిఫర్ చేస్తున్నట్టయితే హెచ్ఎక్స్ టూ అనేది బెటర్ ఆప్షన్. అండ్ అంతేకాకుండా మనకి హెచ్ఎక్స్ ఫైవ్ కూడా better option. So H X two H X five లో మీకు బడ్జెట్ ఏది అనుకూలంగా ఉంటే దాన్ని మీరు పిక్ చేసుకోవచ్చు. ఈవెన్ మనకి టర్బో మనం చూసుకున్నట్టయితే మాన్యువల్ ట్రాన్స్మిషన్ లో కనుక చూసుకున్నట్టయితే హెచ్ఎక్స్ ఎయిట్ అనేది చాలా ఫీచరిస్టిక్ గా ఉంటుంది. ఎక్కువ ఫీచర్స్ మీరు కావాలనుకుంటే హెచ్ఎక్స్ ఎయిట్ అయితే వెళ్ళిపోతుంది. ఒకవేళ వద్దు అనుకుంటే హెచ్ఎక్స్ టూ హెచ్ఎక్స్ ఫైవ్ లో ఏదైనా మీరు ప్రిఫర్ చేయొచ్చు మీ బడ్జెట్ ని బట్టి. ఒకవేళ ఆటోమేటిక్ కనుక మీరు తీసుకున్నట్టయితే ఇది ఇందులో చాలా వేరియంట్స్ ఉన్నాయన్నమాట. లైక్ హెచ్ఎక్స్ ఫైవ్ కావచ్చు, H X six, H X eight. H X five budget పరంగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. హెచ్ఎక్స్ సిక్స్, హెచ్ఎక్స్ ఎయిట్ అనేది ఫీచరిస్టిక్. ఇందులో కూడా రెండులో కంపేర్ చేస్తే హెచ్ఎక్స్ హెచ్ఎక్స్ ఎయిట్ అనేవి చాలా ఫీచరిస్టిక్. హెచ్ఎక్స్ సిక్స్ కూడా వాల్యూ ఫర్ మనీ, ఎందుకంటే ఇందులో మనకి డే టు డే లైఫ్ లో యూజ్ అయ్యే అన్ని ఫీచర్స్ కూడా మీకు హెచ్ఎక్స్ సిక్స్ లో వస్తాయి. అంటే ఇంపార్టెంట్ ఫీచర్స్ అన్ని కూడా మనకి రిక్వైర్మెంట్ యాజ్ యూజువల్, అంటే ఖచ్చితంగా రిక్వైర్మెంట్ అయ్యేవి హెచ్ఎక్స్ సిక్స్ లో మీరు ఆఫర్ చేస్తున్నారు అనమాట ఈ Hyundai Venue కి సంబంధించి. అండ్ హెచ్ఎక్స్ టెన్ అడాస్ కావాలంటే హెచ్ఎక్స్ టెన్ తీసుకోవాలి.